Voice of saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మన వీడియోలో తపస్కాలం చరిత్ర గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. తపస్కాలాన్నే లెంట్ అని, శ్రమకాలమని, శ్రమ దినాలని, 40 రోజుల ఉపవాస దినాలని పిలుస్తూ ఉంటారు. అయితే లెంట్కి రెండు అర్థాలు వస్తాయి. స్మాల్ ఎల్తో వచ్చే లెంటను అప్పు, అప్పిచ్చేవాడు అనే అర్థం వస్తుంది. అదే క్యాపిటల్ ఎల్తో వచ్చే లెంటకు పశ్చాత్తాప కాలం అనే అర్థం వస్తుంది. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేది క్యాపిటల్ ఎల్తో ఉన్నటువంటి లెంట్ గురించి. ఈ లెంటు స్ప్రింగ్ సీజన్లో అంటే వసంత కాలంలో వస్తుంది. ఈ కాలంలో చెట్లన్నీ వాటి పాత ఆకులను రాల్చుకొని కొత్త ఆకులతో, కొత్త పూలతో ప్రకృతి అంతా పరవళ్ళ తొక్కుతూ కనిపిస్తుంది. ప్రకృతి ఏ విధంగా అయితే మార్పు చెంది కొత్త ఆకులతో అందంగా తయారవుతుందో, అలాగే స్ప్రింగ్ సీజన్లో వచ్చే ఈ పశ్చాత్తాప కాలంలో మనము కూడా మన పాత రోత జీవితాలకి స్వస్తి పలికి పశ్చాత్తాపంతో కొత్త మనసుతో మార్పు చెందాలి. మనందరం కూడా ఈ 40 రోజులు మనల్ని మనం సంసిద్ధులు చేసుకోవడానికే దేవుడు ఈ లెంట్ అనే ఆధ్యాత్మిక కాలాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఈ 40 రోజుల శ్రమకాలాలు ఇబూది బుధవారంతో మొదలై గుడ్ ఫ్రైడేతో ముగిస్తాయి. ఇబూది బుధవారం రోజున క్రైస్తవ విశ్వాసులందరి నుదుట బూడిద రూపంలో ఉన్న మెమోటో మోరిని గురువు నుదుటపై సిలువ గుర్తు వేస్తారు. అలా ఎందుకు బూడిదతో మన నుదుటకు సిలువ గుర్తు వేస్తున్నారు అంటే, దేవుడు మనలను మట్టిలో చేశారు కాబట్టి మనం మళ్ళీ మట్టిలోనే కలిసిపోతాము, మనలను చేసిన దేవుని సన్నిధికి చేరుతాము అని అలా సిలువ గుర్తుతో ఆ బూడిదను మన నుదుటిపై వేసి మనకు మరణాన్ని గుర్తు చేస్తూ ఉంటారు. ఈ 40 రోజుల పాటు ఉపవాసం ఉండి క్రైస్తవులందరూ క్రీస్తు ప్రభుని ఆరాధిస్తారు. ఈ 40 రోజుల పాటు ఒక్క పూట మాత్రమే ఆహారం తీసుకుంటారు. క్రైస్తవులు ఉపవాసం ఆచరిస్తూ క్రీస్తు ప్రభుని స్తుతిస్తూ పశ్చాత్తాపంతో కూడిన పాటలు పాడుతూ bible ధ్యానం చేస్తూ వాక్య సందేశాలు వింటూ ప్రతిరోజు సాయంత్రం వేళ జరిగే ప్రార్థనలకు చర్చికు వెళుతూ ఉంటారు. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అని బైబిల్లో రాయబడి ఉంది. ఎటువంటి పాపపు ఆలోచనలు లేకుండా కన్నీటితో క్షమించమని వేడుకుంటూ ప్రార్థన చేసిన వారిపైన దేవుని యొక్క అనుగ్రహాలు ఈ లెంట్ సీజన్లో తప్పకుండా ఉంటాయి. అయితే లెంటలో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది 3 విషయాలు ఉన్నాయి. 1 ప్రార్థన, 2 ఉపవాసము, 3 దానము. అయితే ముందుగా మనం ప్రార్థన అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రార్థన అంటే రోజూ చేసే ప్రార్థనే కదా, ఏదో పేరుకి నామమాత్రపు క్రైస్తవులాగా ప్రార్థన చేస్తే సరిపోతుందిలే అనుకుంటారు చాలా మంది. అలా ఎప్పటికీ కాకూడదు. పునీత అవిలాపురి తెరీసమ్మ గారు ప్రార్థన గురించి ఇలా చెప్తూ ఉన్నారు. మనము దేవునితో ప్రేమపూర్వకంగా మాట్లాడాలి, దేవుడు కూడా మనతో అదే ప్రేమతో మాట్లాడాలి. అంటే మనకి దేవునికి మధ్య సాగే ప్రేమ పూర్వకమైన సంభాషణే ప్రార్థన అంటున్నారు. కాబట్టి మనం దేవునితో మాట్లాడే ఆ ప్రేమ సంభాషణ యొక్క అంతరార్థాన్ని మనం గ్రహించాలి.
మనం చేసే కొద్దిసేపు ప్రార్థనైనా చిత్తశుద్ధితో చేయాలి. దేవునితో అన్యోన్య సంబంధాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అదే నిజమైన ప్రేమపూర్వకమైన ప్రార్థన అవుతుంది. ఇంకా రెండవది ఉపవాసము. ఉపవాసం అంటే నచ్చినవన్నీ తినేసి నచ్చనివి తినకుండా ఉండడం ఉపవాసం కాదు. ఉప అంటే దగ్గర, వాసం అంటే నివాసము, దగ్గరగా నివసించడము అనే అర్థము. అంటే దేవునికి దగ్గరగా ఉండడము అనే అర్థము. మనకు నచ్చిన వాటిని విడిచిపెడుతూ దేవునికి దగ్గరగా ఉండడమే నిజమైన ఉపవాసం అవుతుంది. విడిచిపెడుతున్నాము అనే బాధతో కాకుండా దేవునికి దగ్గరవుతున్నాము అనే సంతోషముతో మనం ఉపవాసం చేయాలి. ఇంకా మూడవది దానము. దానము అంటే ఇతరులకు డబ్బు సహాయం చేయడం ఒక్కటే దానం కాదు. మనం చేయగలిగినంత పూర్తి సహకారాన్ని ఇతరులకు చేయడమే నిజమైన దానం అవుతుంది. ఆకలి తీర్చడం ద్వారా, ఆశ్రమం ఇవ్వడం ద్వారా, మన సమయాన్ని వారి కొరకు హెచ్చించడం ద్వారా ఇలా అనేక రకాలుగా ఎదుటి వారికి మనం దానం చేయాలి. ప్రార్థన, ఉపవాసం, దానము ఈ మూడు ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నాయి. ప్రార్థనలో దేవుని స్తుతించి, ఉపవాసముతో ప్రార్థన యొక్క భావాన్ని గ్రహించి, దానం అనే మంచి పనితో ఆ మూడిట్లో ఉన్న సంపూర్ణతను మనం పొందుకోవాలి. అప్పుడే మనం శ్రమకాలంలో మనల్ని మనం ఆధ్యాత్మికంగా సిద్ధపరచుకున్నట్లు అవుతుంది. కాబట్టి ప్రార్థన, ఉపవాసము, దానము ఇవి లేకుండా అసలు తపస్కాలమే లేదు. వాటిని పాటించడం ద్వారా మనము కూడా దేవునితో సత్సంబంధం కలిగి జీవించే అవకాశం ఉంటుంది. అయితే మొదటి శతాబ్దం ఏడీలో 12 మంది అపోస్తుల బోధన కాలంలో వారములో 4వ రోజు అనగా బుధవారము మరియు వారంలో 6వ రోజు శుక్రవారం ఉపవాసం ఉండాలి అని వారు బోధించేవారు. బుధవారం యూదా ఇస్కారియత్ క్రీస్తు ప్రభుకు చేసిన ద్రోహం జ్ఞాపకం చేసుకుంటూ పశ్చాత్తాప పడేవారు. ఇంకా శుక్రవారానికి వస్తే క్రీస్తు ప్రభు సిలువ వేయబడినందుకు జ్ఞాపకార్థంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ ప్రాంతంలో అన్ని శుక్రవారాలు కఠినమైన ఉపవాసం ఆచరిస్తూ ఉండేవారు. మద్యం, మాంసాలకు దూరంగా ఉండేవారు. శుక్రవారం మాంసం మానేయడం చాలా మంది క్రైస్తవులు త్యాగంగా భావిస్తారు. ఎందుకంటే good friday రోజున క్రీస్తు ప్రభు తన మాంసాన్ని మానవాళి కోసం త్యాగం చేశారని క్రైస్తవులు బలంగా నమ్ముతారు. అయితే catholic church విషయానికి వస్తే ప్రజలందరూ దేవునిచే వారి పాపాల కొరకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని, ఈ ప్రాయశ్చిత్త చర్యలు వ్యక్తిగతంగా శరీరానికి సంబంధించిన త్యాగాలు చేయాలి అని బోధిస్తూ ఉంది. లెంట్ ఆచరించే చాలా మంది క్రైస్తవులు దేవునికి దగ్గరగా ఉండడానికి రోజు bible చదవడము, ప్రతిరోజు ప్రార్థనలో పాల్గొనడము, సిలువ మార్గంలో పాల్గొనటం లాంటి మంచి పనులు చేస్తూ ఉంటారు. అయితే లెంట్ అనగా ఈ శ్రమకాలాన్ని 40 రోజులే ఎందుకు మనం ఆచరిస్తున్నాము? లెంటలో ఆదివారాలను మినహాయిస్తారు. అయితే ఈ 40 రోజులకు బైబిల్లో చాలా ప్రాముఖ్యత ఉంది.
40 రోజుల ఉపవాసము మరియు ప్రార్థన చేసే విధానం బైబిల్లో కనిపిస్తుంది కాబట్టి దాని ఆధారంగానే లెంట్ యొక్క ప్రార్థనా కాలాన్ని ప్రారంభించడం జరిగింది. bible గ్రంథంలో 40 రోజులను దేవుడు అనేక సందర్భంలో మాట్లాడారు. 40 రోజులు దేవుడు తన ప్రజలను పరీక్షించడానికి వాడారు. 40 రోజులు దేవుడు తన ప్రజలకు బయలుపరుచుకోవడానికి వాడారు. 40 రోజులు తన ప్రజలను తీర్పు తీర్చడానికి వాడారు. 40 రోజులు తన ప్రజలకు విజయాన్ని దయచేయడానికి దేవుడు వాడారు. ఆది కాండము 6వ అధ్యాయం చదివితే 40 రాత్రులు 40 పగళ్ళు భూమి మీద జలప్రళయం వచ్చింది అని రాయబడింది. మరలా నేల ఆరడానికి కూడా 40 పగళ్ళు 40 రాత్రులు పట్టింది. మోషే ప్రవక్త 40 రోజులు దేవుని సన్నిధిలో సీనాయి పర్వతం పైన ఉపవాసముతో ప్రార్థన చేసి దేవుని యొక్క 10 ఆజ్ఞలను స్వీకరించారు. ఏలియా ప్రవక్త 40 రోజులు ఆధ్యాత్మిక ప్రయాణం చేసి దేవుని పర్వతమైన హోరేబుకు చేరుకొని దేవుని కనుగొన్నాడు. అదేవిధంగా ప్రవక్త ఎలీజా 40 పగలు 40 రాత్రులు ఉపవాస ప్రార్థన ద్వారా స్వర్గము నుండి వర్షాన్ని కురిపించాడు. క్రీస్తు ప్రభు కూడా 40 రోజులు ఎడారిలో ఉపవాస ప్రార్థన చేసి దైవ రాజ్య స్థాపనకై సువార్త పరిచర్యకై సంసిద్ధులయ్యారు. మోషే ప్రవక్త 40 రోజులు ఉపవాసముతో దేవుని ప్రార్థన చేసి ఆ కొండ దిగి వస్తున్నప్పుడు మోషే ముఖము సూర్యుడి వలె వెలిగిపోయింది. ఆ గొప్ప వెలుగును కొండ కింద ఉన్న ప్రజలు చూడలేకపోయారు. కాబట్టి 40 అనే సంఖ్యకు బైబిల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మనము కూడా ఈ 40 రోజులు ఆధ్యాత్మిక కాలంలో విశ్వాసములో ఎదుగుతూ చేసిన పాపాలకు గాను మంచి పాప సంకీర్తనం చేసి పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాప పడుతూ మోషే ప్రవక్త వలె దేవుని సన్నిధిలో ఉపవాసముతో నిండు హృదయముతో ప్రార్థన చేస్తూ నిరంతరం దేవుని సన్నిధికి అంటు పెట్టుకొని bible గ్రంథాన్ని ఎక్కువగా చదువుతూ ఉంటే మన ముఖములో కూడా గొప్ప వెలుగును, కాంతిని మన చుట్టుపక్కల ఉన్న ప్రజలు చూడగలుగుతారు. అయితే మనం లెంట్ యొక్క అస్సలు మూలాల్లోకి వెళదాం. క్రీస్తు 380 నుండి 465 మధ్య కాలంలో జీవించిన టూరిన్కి చెందిన తొలి క్రైస్తవ బిషప్ మ్యాక్సిమస్ గారు ఇలా రాశారు. ఎలీజా ప్రవక్త 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాస ప్రార్థన ద్వారా స్వర్గం నుండి వర్షం కురిపించారు. మనం కూడా బాప్తీసం తీసుకోవడానికి ముందు 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఆచరించి ఉపవాస ప్రార్థన ద్వారా బాప్తీసానికి సిద్ధపడితే దేవుని యొక్క ఆధ్యాత్మిక వర్షాన్ని మనం కురిపించవచ్చు అని ఆయన అప్పట్లో రాశారు. అలా మ్యాక్సిమస్ గారు రాయటంతో అప్పటి ప్రజలందరూ కూడా ఈస్టర్కి జ్ఞానస్నానం తీసుకోవడం ఆనవాయితీగా వచ్చింది. అలా ఈస్టర్కి తీసుకోబోయే జ్ఞానస్నానం కొరకు వారు ఈస్టర్కి ముందు 40 రోజులు ఉపవాసం ఆచరించి ప్రార్థనలు చేసి జ్ఞానస్నానానికి సిద్ధపడుతూ ఉండేవారు. అలా మొట్టమొదటిసారిగా ఈస్టర్కి ముందు వారు ఉపవాసం చేశారు. అది కూడా బాప్తీసం తీసుకోవడానికి వారు ఉపవాసాన్ని ఆచరించారు. ఈస్టర్కి ముందు ప్రజలందరినీ 40 రోజు ప్రార్థనలో బలపరిచి ఆ తర్వాతే బాప్తీసం ఇస్తూ ఉండేవారు గురువులు.
తర్వాత క్రీస్తు శకం 2వ శతాబ్దంలో పునీత ఇరేనియస్ గారు బిషప్గా పనిచేసే సమయంలో పోప్ విక్టర్ I గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఈస్టర్కి ముందు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారని, అంటే ఒక ప్రాంతంలో 4 రోజులు చేస్తున్నారని, మరొక ప్రాంతంలో 40 గంటలు చేస్తున్నారని, ఇంకొక ప్రాంతంలో ఒక రోజు 2 రోజులు ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు ఉపవాసాలు ఆచరిస్తున్నారని, ఖచ్చితమైన సమయము ఖచ్చితమైన రోజులు లేకుండా ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారని ఆ లేఖలో ఆయన రాశారు. అయితే చాలా ప్రాంతంలో ప్రజలు ఈస్టర్కి ముందు ఎక్కువగా 40 గంటలు ఉపవాసం ఆచరిస్తూ ఉండేవారు. ఈ విషయాలన్నీ the history of the church అనే పుస్తకంలో రాయబడి ఉన్నాయి. ఈ పుస్తకం పునీత యూసిబిఎస్ గారు రాశారు. తర్వాత కాలంలో పునీత రుఫ్నస్ అనే బిషప్ గారు the history of the church అనే పుస్తకం గ్రీకు నుండి లాటిన్కు అనువాదం చేశారు. అలా అనువాదించే సమయంలో 40 గంటలను కాస్త 40 రోజులుగా మార్చి అనువాదించారు. అంటే ఒక్కొక్క రోజును 24 గంటలుగా ఆయన వర్ణించారు. ఇది 40 గంటల నుంచి 40 రోజులుగా మార్చబడినప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో మన పూర్వీకులందరూ మరియు అపోస్తలు కూడా 40 రోజుల ప్రార్థనలకు చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. కానీ ఆనాటి క్రైస్తవ సంఘములో ఒక్కొక్క సంఘం ఒక్కొక్కలాగా ఉపవాస ప్రార్థనలు ఆచరిస్తూ ఉండేవారు. దానితో సంఘాల మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు వస్తూ ఉండేవి. ముఖ్యంగా చాలా మంది 40 గంటల ప్రార్థనలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉండేవారు. తర్వాత కాలంలో 3-4 శతాబ్దంలో రోమ్ సామ్రాజ్యాన్ని పరిపాలించిన కాన్స్టెంట్ చక్రవర్తి రోమ్ సామ్రాజ్యం అంతటా క్రైస్తవ మతమే అధికార మతం అని ఆయన ప్రకటించారు. పునీత కాన్స్టెంట్ చక్రవర్తి మరియు వారి తల్లిగారైన పునీత హెలెన్ గారి యొక్క సహకారంతో క్రైస్తవ మతం రోమ్ సామ్రాజ్యాన్ని శాసించే స్థాయికి ఎదిగింది. ఆ తర్వాత కాలంలో లెంట్ గురించి అందరూ తెలుసుకొని లెంటను ఆచరించడం మొదలుపెట్టారు. క్రీస్తు శకం 325లో కాన్స్టెంట్ చక్రవర్తి నైసియా నగరంలో తన సొంత ఖర్చులతో 300 మంది బిషప్లను రప్పించి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో అతి ముఖ్యమైనది ఆర్యన్ వివాదం గురించి చర్చ జరిగింది. ఇంకా కనన్ చట్టం గురించి, ఇంకా అనేక గ్రంథాల గురించి అక్కడ చర్చించడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైన సమావేశము. క్రీస్తు ప్రభు దైవ స్వభావాన్ని తిరస్కరించిన ఆర్యన్ మరియు వారి యొక్క అనుచరులను ఆ సభ నుండి మత బహిష్కరణ చేయడం జరిగింది. ఈ సభలో పునీత అథనాసియస్ గారు వారి గురువైనటువంటి అలెగ్జాండ్రియా పీఠాధిపతి అయిన అలెగ్జాండర్ గారి తరపున ఆ చర్చలో పాల్గొన్నారు. అలా ఆ చర్చలో పాల్గొని ఆ సమస్యలను ఆయన పరిష్కరించారు. అలాగే అదే సభలో అథనాసియస్ గారు 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఉండాలని ఆ సభలో ఉన్న 300 మంది బిషప్లను ఒప్పించారు. అదే సభలో పునీత సిరిల్ ఆఫ్ జెరూసలేం గారు కూడా పాల్గొన్నారు. అప్పటికి వారి వయసు 56 సంవత్సరాలు.
పునీత సిరిల్ ఆఫ్ జెరూసలేం గారు కూడా 40 రోజు ప్రార్థనలు చేయాలని, అవి 18 నియమాలతో కూడిన ప్రార్థనలై ఉండాలని వారు ఒక లెటర్ను pope లియో గారికి పంపించారు. ఆ లెటర్లో లెంట్ ప్రార్థనలు ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఉపవాసం ఆచరించాలి అనే పూర్తి సమాచారాన్ని ఆ లెటర్లో ఆయన చక్కగా వివరించారు. పునీత ఒకటో లియో pope గారు catholic శ్రీసభకు 46వ పోపుగా పనిచేశారు. సిరిల్ గారు ఉత్తరాన్ని 28వ ఆర్టికల్లో చేర్చి ఆమోదం తెలిపారు. ఈ లెంట్ 40 రోజులు అపోస్తలను అనుసరించి చేయాలని, విశ్వాసం బలపడడానికి చేయాలి అని వారు తెలియజేశారు. క్రీస్తు శిలువే సకల ఆశీర్వాదాలకు మూలమని మరియు అన్ని కృపా వరాలకు కారణం కాబట్టి క్రీస్తు శిలువ శ్రమలను 40 రోజులు ధ్యానిస్తే బలహీనతలో శక్తిని, శూన్యములో మహిమను, మరణంలో జీవాన్ని పొందుకుంటారు. కాబట్టి ఈ 40 రోజులను పవిత్ర రోజులుగా ప్రకటిద్దాం అని అందరూ కలిసి ఆ సభలో ఆమోదించారు. అప్పటి నుండి catholic శ్రీ సభలో అధికారికంగా 40 రోజుల లెంట్ యొక్క విశిష్టతను అందరూ తెలుసుకొని పాటించి దాని ప్రకారం జీవించడం మొదలు పెడుతూ ఉన్నారు. ఈ విధంగా రోమ్ మహానగరంలో సోమవారం నుండి శనివారం వరకు లెంట్ చేసేవారు. ఆదివారాన్ని లెక్కలోకి తీసుకోరు. 6 వారాల వరకు లెంటను చేస్తారు. ఇలా చేసి చేసి ప్రజలకు 40 రోజుల లెంట చేయడం ఆనవాయితీగా అయిపోయింది. చర్చెస్లో కూడా ఇది ఒక భాగం అయిపోయింది. అయితే లెంట్ సమయంలో ఏం తినాలి అనే దాని గురించి పునీత ఒకటో పెద్ద గ్రెగోరే గారు గురువుగా ఉన్న సమయంలో పునీత అగస్టిన్ గారు బిషప్గా పనిచేస్తున్నారు. ఆ సమయంలో గ్రెగోరే గారు అగస్టిన్ గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఈ కాలంలో మేము మాంసము, పాలు, గుడ్లు లాంటివి తినడం లేదు, అలాగే జంతువుల నుండి లభించే అన్ని వస్తువులకి మేము దూరంగా ఉంటున్నాము అని రాశారు. ఎందుకంటే జంతువుల చర్మంతో ఆ రోజుల్లో చెప్పులు తయారు చేసేవారు. చెప్పులు తొడుక్కోవాలంటే జంతు చర్మం వారుతో పైన కట్టేవారు. కాబట్టి చెప్పులు కూడా వేసుకునేవారు కాదు. అలా కఠినమైన ఉపవాసం ఆచరించేవారు ఆనాటి క్రైస్తవులు. జంతు చర్మం ఈ లోకంలో గతించిన విషయాలకు గుర్తుగా ఉంటుంది. కాబట్టి దేవుడు మోషేను చెప్పులు విప్పి పవిత్ర స్థలంలోకి రమ్మన్నారు. అయితే తర్వాత జనరల్ రూల్ ఏమిటంటే లెంట్ పాటించే వారందరూ ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. అది కూడా మధ్యాహ్నం 3 గంటలకు మాత్రమే భోజనం చేయాలి. ఎందుకంటే ఉదయము మరియు సాయంత్రం ప్రార్థనలకు ఆటంకం కలగకుండా మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే తినాలి. అయితే రాను రాను ఉపవాస నియమంలో ఎవరికి నచ్చిన నియమాలు వారు చేర్చుకుంటూ వచ్చేస్తున్నారు. కొంతమంది ఫిష్ తినొచ్చని, కోడిగుడ్లు తినవచ్చని, మరియు ఈ బుధ బుధవారము పెద్ద శుక్రవారాలు తప్ప అన్ని రోజులు అన్ని తినొచ్చని నియమాలు తీసుకొచ్చేస్తున్నారు. ఇలా కఠినంగా చేయవలసిన ఉపవాసాలను సంవత్సరం సంవత్సరానికి మారుస్తూ సులభతరం చేసేసుకుంటున్నారు. చాలా మంది అయితే అసలు లెంటలో ఉన్న ముఖ్యమైన ఉద్దేశం ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు. ఈ మూడిట్లో ప్రార్థన ఒకటే కనిపిస్తుంది తప్ప ఎవరు దాన ధర్మాలు చేస్తున్నట్లు కనిపించడం లేదు. క్రీస్తు ప్రభు కల్వరి కొండపై మానవాళి కోసం తన ప్రాణాన్ని దానం చేశారు. కానీ ఈనాటి సమాజంలో పేదవారికి సహాయం చేయాలి అనే మాటే కనుమరుగైపోతుంది. 1970 నుండి రోమన్ క్యాథలిక్ల ఆచారం లెంట్ విభూతి బుధవారంతో ప్రారంభమై పవిత్ర గురువారం సాయంత్రం ప్రభు లాస్ట్ సప్పర్తో ముగుస్తుంది. లెంట్ అధికారికంగా పవిత్ర గురువారం నాటికి ముగిసినప్పటికీ లెంట్ ఉపవాస పద్ధతులు ఈస్టర్ జాగరణ వరకు కొనసాగుతూనే ఉన్నాయి. మరియు అదనంగా ఈస్టర్ వేడుకకు ముందు పార్చల్ ఉపవాసం కూడా ఉంటుంది. ఇది మన లెంట్ యొక్క చరిత్ర. అయితే లెంట్ గురించి మన పునీతులు ఏమంటున్నారో తెలుసుకుందాం. క్రీస్తు శకం 339లో జీవించిన అలెగ్జాండరియాకు చెందిన పునీత అథనాసియస్ గారు లెంట్ ఉపవాసం అనేది మొత్తం ప్రపంచం పాటించే 40 రోజుల ఉపవాసం అంటున్నారు. సెయింట్ జాన్ పాల్ pope గారు లెంట్ గురించి ఇలా చెప్తూ ఉన్నారు. లెంట్ అనేది జీవితాన్ని తిరిగి దాని సరైన స్థానంలో ఉంచడానికి మరియు మన గురించి రెండు విషయాలు గుర్తు చేయడానికి ఒక మంచి సమయం. మనం దేవుని నుండి వచ్చాము, మరలా పునరుత్థానం ద్వారా ఆయన వద్దకే తిరిగి వెళతాము. కాబట్టి లెంట్ అనేది మన జీవితాన్ని సరిచేసుకోవడానికి చక్కని సమయం అంటూ ఉన్నారు. అయితే పునీత సిజేరియన్కు చెందిన బాసిల్ గారు ఉపవాసం గురించి ఇలా చెప్తూ ఉన్నారు. మన ప్రభువుకు ఆమోదయోగ్యమైన మరియు చాలా ఇష్టమైన ఉపవాసం ఆచరిద్దాం. నిజమైన ఉపవాసం అంటే చెడు నుండి దూరం కావడం, నాలుకను నిగ్రహించుకోవడం, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం, కోరికలను అదుపులో ఉంచుకోవటం, అపవాదు, అబద్ధం మరియు అబద్ధ సాక్ష్యాలను విడిచిపెట్టడమే నిజమైన ఉపవాసం అంటూ ఉన్నారు. అయితే ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ లెంట్ సమయంలో ఎవరికి నచ్చిన విధంగా వారు ఉపవాసం ఆచరించినా కూడా నిజమైన క్రైస్తవులు నిజమైన ఉపవాసాన్ని ఆచరిస్తారు. పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి వెళతారు. అటువంటి వారికి దేవుని యొక్క అనుగ్రహాలు నిండుగా ఉంటాయి. కాబట్టి ఈ లెంట్ అనే ఆధ్యాత్మిక కాలంలో అడుగుపెట్టే మీ అందరికీ హృదయపూర్వకమైన ఆహ్వానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లెంట్ కాలంలో మనస్ఫూర్తిగా పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేస్తూ మంచి ఉపవాసం ఆచరించండి. అలా ఉపవాసం చేయడం ద్వారా దాచిన ధనాన్ని పేదలకు సహాయం చేయండి. ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు వీటిల్లో ఉన్న సంపూర్ణతను, దేవుని యొక్క నిండైన దీవెనలు పొందుకొని ఈ కృపాకాలంలో దేవుడు మనకు దయచేసే రక్షణ భాగ్యం పొందుకునేలా మంచి మనసుతో ఈ లెంట కాలంలోకి మీరందరూ కూడా అడుగు పెట్టాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఇది ఈరోజు మన లెంట్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృపా కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో, సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.